శ్రావణ శుద్ధ విధియ అన్నవరం కొండ మీద సత్యనారాయణ స్వామి వారి భక్తులందరూ గుర్తించిన రోజు ఈ రోజునే స్వామివారి ఆవిర్భావ దినోత్సవంగా ప్రతి సంవత్సరం కూడా జరుపుకోవడం జరుగుతుంది. అదేవిధంగా సాంప్రదాయ ప్రకారం నిన్నటి నుంచి ఈ ఆవిర్భావ దినోత్సవ కార్యక్రమాలు ప్రారంభమైన ఈరోజు పూర్ణాహుతితో ఘనంగా ఈ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ సందర్భాన్ని పురస్కరించుకొని ప్రత్యేక పూజలు, అభిషేకాలు, వాటితో పాటు పండితుల్ని, పదవీ విరమణ చేసిన వేద పండితులను కానీ, ఆగమశాస్త్ర పండితులను కానీ, అర్చకులను కానీ సత్కరించుకోవడం కూడా జరిగింది. అదేవిధంగా పాఠశాలలో పట్టభద్రులైన ఉద్యోగం విద్యాభ్యాసం పూర్తి వేద పాఠశాలలో విద్యాభ్యాసం పూర్తి చేసుకున్న విద్యార్థులకి సర్టిఫికెట్లు కూడా అందించడం జరిగింది. అదే రోజు ఈ అదేవిధంగా ఈరోజు అన్నవరం దేవస్థానానికి సంబంధించి విరాళాలు అందజేసిన దాతలకి స్మార్ట్ ఐడి కార్డు జారీ చేసే కార్యక్రమాన్ని ప్రారంభించడం జరిగింది. దాని ప్రకారం ఆ కార్డు తీసుకున్నప్పుడు శాశ్వతంగా ఇక్కడ ఉన్న వాళ్ళకున్న వసతులు, దేవస్థానానికి సంబంధించిన పూర్తి సమాచారం, అదేవిధంగా నియర్ ఫీల్డ్ కమ్యూనికేషన్ ఫెసిలిటీ వలన దేవస్థానం కొండపైకి వస్తే మ్యాప్ అంతా కూడా వాళ్ళ ఫోన్లో కనిపించే విధంగా చేసుకోవచ్చు. ఏ సత్రాలు ఎక్కడ ఉన్నాయి, దర్శనానికి ఎటు మార్గం ఎటు, కొండపైన కావాల్సిన సమాచారం, ప్లస్ అదేవిధంగా రూట్ మ్యాప్ కూడా ఆ నియర్ ఫీల్డ్ కమ్యూనికేషన్ సిస్టంలో కనిపిస్తుంది. దాంతోపాటు వాట్సాప్ చాట్ బాట్ అప్లికేషన్ కూడా ప్రారంభించడం జరిగింది. దీని ద్వారా ఏంటంటే భక్తులు ఎవరైనా ఆ దేవస్థానం ప్రత్యేకమైన సెల్ నెంబర్ ఉంది, దేవస్థానం సెల్ నెంబరు, ఆ సెల్ నెంబర్కి మెసేజ్, వాట్సాప్ మెసేజ్ పెడితే వాళ్ళకి కావాల్సిన సమాచారం అంతా వాళ్ళు ఏ ప్రశ్న వేస్తే దానికి సమాధానం కూడా దాంట్లో వస్తుంది. వాళ్ళకి కావాల్సిన సమాచారం వాళ్ళు అడిగితే దానికి రిప్లై వెళ్తుంది చాట్ వాట్సాప్ చాట్ బాట్ దీంట్లో. కాకుండా దేవస్థానం మొబైల్ యాప్ కూడా ఒకటి ప్రారంభించడం జరిగింది. దాంట్లో ఏంటంటే దేవస్థానానికి సంబంధించిన ముఖ్య సమాచారం అంతా ఉంటుంది. అదేవిధంగా బుకింగ్స్ అది చేసుకోవాలంటే ఇప్పుడు endowment department website, temple management system ఉంది. వీళ్ళు బుకింగ్స్ ఏమైనా చేసుకోవాలంటే ఈ వాట్సాప్, ఈ మొబైల్ యాప్ నుంచి టీఎంఎస్ అప్లికేషన్ కనెక్ట్ అవుతుంది. ఈ ఫెసిలిటీ అంతా కూడా భక్తులందరూ కూడా ఉపయోగించే విధంగా, ఉపయోగించుకునే విధంగా మీ ద్వారా అందరికీ తెలియజేయాలని కోరుతాం.
శ్రీ వీర వెంకట సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో శ్రావణ శుద్ధ విధి రోజున సత్యనారాయణ స్వామి వారి ఆవిర్భావ దినోత్సవములు చాలా వైభవంగా జరుగుతూ ఉంటాయి. సత్యనారాయణ స్వామి వారి నక్షత్రం మఘా నక్షత్రం. శ్రావణ శుద్ధ విధి రోజున మఘా నక్షత్రం రోజున సత్యనారాయణ స్వామి వారు అనంతలక్ష్మి సమేతంగా పరమేశ్వరుడితో కలిసి తనంతట తానుగా ఆవిర్భవించినట్టుగా మనకి మనకి క్షేత్ర చరిత్ర చెప్పబడుతోంది.
సుమారు మనం తెలుసుకుని నూట ముప్పై నాలుగు సంవత్సరాలు జరిగి ఉంటుంది. భగవంతుడు సర్వాంతర్యామి ఎప్పుడూ ఉంటూనే ఉంటారు. అయితే మానవ ప్రయత్నంగా తెలుసుకున్నది సుమారు నూట ముప్పై నాలుగు సంవత్సరాల క్రితం శ్రావణ శుద్ధ విధి ఖరనామ సంవత్సరం శ్రావణ శుద్ధ విధి రోజున స్వామివారు ఆవిర్భవించినట్టుగా మనకు తెలిసింది. ఆ కారణం చేత ప్రతి సంవత్సరం శ్రావణ శుద్ధ పాడ్యము నుండి శ్రావణ శుద్ధ విధి అంటే రెండు రోజులు సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో విశేష కార్యక్రమాలు, వైదిక కార్యక్రమాలు జరుగుతూ ఉంటాయి. ముందు రోజు సత్యనారాయణ స్వామి వారి సన్నిధిలో సుమారు నలభై ఎనిమిది మంది అర్చకుల చేత జపాది కార్యక్రమాలకి వరుడు ఇవ్వడం జరుగుతుంది. వేద పండితులు, అర్చకులు, పురోహితులు కూడా ఈ కార్యక్రమంలో పాల్గొంటారు. విధి రోజున తెల్లవారుజామున ఈ రోజైతే రెండు గంటలకు సుప్రభాత సేవ ప్రారంభించి రెండున్నర గంటలకు స్వామివారికి మఖానక్షత్రం కాకుండా మహన్యాసపూర్వక రుద్రాభిషేకానికి మహన్యాసం చెప్పడం, తర్వాత పీఠార్చన కార్యక్రమం, అది సుమారు ఆరు గంటల వరకు ఈ కార్యక్రమాన్ని స్వామివారి మూల విరాటకు పంచామృత స్నానం అంటే పాలు, పెరుగు, వంద లీటర్లు పాలు, వంద లీటర్లు పెరుగు, తేనె, నెయ్యి, అలాగే పంచదారతోటి ఈ పంచామృతతోటి స్వామివారికి అభిషేకం చేయడం, అభిషేకానంతరం విశేషమైనటువంటి అలంకారంతో స్వామివారిని అలంకరణ చేశారు. ఈరోజు ప్రత్యేకత ఏమిటంటే విశేషమైనటువంటి దాతలు స్వామివారి సన్నిధిలో ఎన్నో స్వామివారికి సమర్పణ చేసినటువంటి భక్తులు మహాదాతలైనటువంటి మట్టే సత్యప్రసాద్ గారు గతంలో సత్యనారాయణ స్వామి వారికి వజ్ర కిరీటాన్ని ఇవ్వడం జరిగింది. ఈనాటి రోజున వజ్ర కిరీటాన్ని అమ్మవారికి కూడా చేసి స్వామివారు స్వయంగా దేవస్థానం కార్యనిర్వహణాధికారి వారికి, అలాగే ఆలయ వంశపారధ ధర్మకర్తలైనటువంటి ఐవి రోహిత్ గారికి కూడా ఇవి వజ్ర కిరీటాన్ని ఆ భక్తులు సమర్పించడం జరిగింది. ఆ వజ్ర కిరీటానికి తెల్లవారుజామున సంప్రోక్షణాది కార్యక్రమం జరిపించి స్వామివారికి ఈవేళ ఏడున్నర గంట అమ్మవారికి ఏడున్నర గంటలకు వజ్ర కిరీటాన్ని ధరింపజేశారు. ఆ విశేషమైనటువంటి అలంకారంతో భక్తులందరూ కూడా స్వామివారిని అమ్మవారిని కూడా దర్శించి తరించారనడంలో నిస్సందేహం లేదు. ఇలాగే ఈరోజు పదకొండు గంటలకు పూర్ణాహుతి కార్యక్రమం జరిగింది. విశేషమైనటువంటి భక్తులందరూ కూడా స్వామివారి సన్నిధానానికి వచ్చి ఈ కార్యక్రమంలో పలుకుని స్వామివారి సన్నిధిలో ఈ విధి రోజున పది గంటలకు ప్రాకార సేవ వెండి రథంతో స్వామివారి ప్రాకార సేవ కార్యక్రమం నిర్వహించడం జరిగింది. స్వామివారి ఆవిర్భావ దినం రోజున ప్రతి సంవత్సరం కూడా వేద పండితుల్ని, అలాగే అర్చకుల్ని, విశ్రాంతి పొందినటువంటి పురోహితుల్ని కూడా దేవస్థానం వారు సత్కరించడం ఆనవాయితీగా వస్తోంది. ఈవేళ రోజున సుమారు ఒక ఇరవై మంది వేద పండితుల్ని, అర్చకుల్ని, పురోహితుల్ని కూడా స్వామివారి దేవస్థానం వారు వాళ్ళకి విశేషమైన సత్కారం చేసి సత్కరించారు. చాలా విశేషమైనటువంటి ఈరోజు భక్తులందరూ కూడా చాలామంది విచ్చి స్వామివారి అమ్మవారిని దర్శించి పునీతులయ్యారు. జై సత్యదేవ.